హే హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనం చేయబోయే రెసిపీ జాక్ ఫ్రూట్ సీడ్స్తో ఫ్రైడ్ రైస్. మీరు ఎప్పుడైనా ఈ రెసిపీ తిన్నారా? తింటే కామెంట్ చేయండి. వెజ్ ఫ్రైడ్ రైస్లో కూడా ఎన్నో రకాలు ఉన్నాయి. ఇదో రకం ఫ్రైడ్ రైస్ అనమాట. మనం ఫ్రైడ్ రైస్ తింటా ఉంటే మనకి స్పూన్ స్పూన్కి పనస గింజలు అలా తగులుతుంటే అబ్బో ఆ టేస్ట్ వేరే అండి. ఇది చాలా ఈజీ రెసిపీ అండి అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఎలా చేయాలో తెలియాలంటే ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేసేయండి. ఇంక మనం స్టార్ట్ చేసేద్దాం మన రెసిపీ. ముందుగా మనం పదిహేను నుంచి ఇరవై పనస గింజలు తీసుకుని వాటిని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకుని ఆ పనస గింజలు మునిగేంత వరకు నీళ్ళు వేసేసి మనం ఒక ఎనిమిది నుంచి పది విజిల్లు వచ్చేంత వరకు ప్రెషర్ కుక్కర్లో ఉడికించాలి. మనం ఆ కుక్కర్ స్టవ్ మీద పెట్టే ముందే ఆ వాటర్లో కొద్దిగా ఉప్పు వేసేసుకుని మూత పెట్టేసేసి విజిల్లు వచ్చేంత వరకు ఉడికించేసేయాలండి. ఎనిమిది నుంచి పది విజిల్లు వచ్చిన తర్వాత గింజలు తీయకుండా కాసేపు అలాగ వదిలేసేయాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసేసి మనకి కావాల్సిన వెజిటేబుల్స్ అండి. ఫ్రైడ్ రైస్లోకి సన్నగా కట్ చేసిన ఆనియన్స్, వాటితో పాటు క్యాబేజీ, వాటితో పాటు రౌండ్గా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, వాటితో పాటు క్యారెట్స్, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, వాటితో పాటు వెల్లుల్లిపాయలు, సరిపడినంత కరివేపాకు. నెక్స్ట్ మనం గింజలు శుభ్రంగా ఉడికిపోయిన తర్వాత ఆ గింజలకున్న తోలు తీసేసుకుని వాటిని సన్నగా కట్ చేసేసుకోవాలండి, వీలైనంత వరకు చిన్న చిన్న పీసెస్ లాగా. నెక్స్ట్ మనం స్టవ్ ఆన్ చేసేసుకుని ఒక ప్యాన్ తీసేసుకుని నాన్ స్టిక్ది అందులో సరిపడినంత ఆయిల్ వేసేసుకుని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. అవి కొద్దిగా వేగగానే వెంటనే మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు అందులో వేసేసుకుని కొద్దిగా వేగేంత వరకు వేపుకోవాలండి. నెక్స్ట్ మనం శుభ్రం చేసి పెట్టుకున్న కరివేపాకులు కూడా అందులో వేసేసుకుని కొద్దిసేపు అలాగే ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం చేసినా సరిపోతుందండి.
నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకుని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్స్ కూడా అందులో వేసేసుకుని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ మనం సన్నగా తురుముకున్న క్యాబేజీ కూడా అందులో వేసేసుకుని దాన్ని కూడా బాగా వేపుకోవాలి. మనం ఈ వెజిటేబుల్స్కి కొద్దిగా సాల్ట్ పట్టాలంటే మనం కొద్దిగా సాల్ట్ వేసుకోవచ్చండి, లైట్గా మీద జిమ్ముకోవచ్చు. లేదంటే మనం రైస్ వేసిన తర్వాతనే సరే కలుపుకోవచ్చండి. నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న పనస గింజలు కూడా అందులో వేసేసుకుని బాగా ఫ్రై అవనివ్వాలండి ఒక నాలుగు నిమిషాలు. నెక్స్ట్ మనం చిటికెడు అంటే చిటికెడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి దాన్ని పచ్చివాసన పోయేదాకా అలాగే ఆ ప్యాన్ మీద ఫ్రై చేసేసి అది ఆ మిశ్రమంలో కలిసిపోయేదాకా శుభ్రంగా కలిపేసుకోవాలండి. నెక్స్ట్ మనం మూత పెట్టేసేసి జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గనిస్తే సరిపోతుందండి లో ఫ్లేమ్లో. నెక్స్ట్ మనం రెడీ చేసి పెట్టుకున్న రైస్ మనం ఎంత క్వాంటిటీ కావాలో చూసుకుని మనం వేసుకోవాలండి. నేను వేసిన క్వాంటిటీ ఓన్లీ ఫోర్ పీపుల్కి మాత్రమే సరిపోయే క్వాంటిటీ అండి. ఒకవేళ రైస్ ఎక్కువ వేసుకున్నా మనం వెజిటేబుల్స్ పనస గింజలు ఎక్కువ వేసుకోవాల్సి వస్తుందండి. తర్వాత మనం ఒక నాలుగు చుక్కలు వెనిగరు, దాంతోపాటు ఒక అర టీ స్పూను సోయా సాస్ వేసేసుకుని దాంతోపాటు మనం ఫ్రైడ్ రైస్ మసాలా కూడా సరిపడినంత వేసుకుని ఉప్పు కారం కూడా సరిపోయేంత వేసుకుని బాగా కలుపుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని స్టవ్ మసాలాలన్నీ బాగా పట్టిన తర్వాత ఒక రెండు అంటే రెండు నిమిషాలు వేపుకుంటే సరిపోతుంది రైస్ని. ఇది చాలా ఈజీ అండి, ఇన్స్టాంట్లీ చేసుకుని తినేయచ్చు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ మనం చిటికెడు అంటే చిటికెడు కొత్తిమీర తీసేసుకుని గార్నిష్ చేసేసుకోవాలండి. నా ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ తోటి షేర్ చేయండి. అండ్ మన వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు stay connected with Naludu food diaries. Thank you అండి.